జిల్లా వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రక్రియ వేగవంతం చేసే దిశగా చర్యలు తీసుకోవాలని హౌసింగ్ ఎండీ విపి గౌతమ్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో శుక్రవారం జిల్లాలో మొదటి విడత ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణ ప్రక్రియపై జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు collector Nagesh, housing PD Manikyam, DRDO PD Srinivasarao, DPO Yadaiah, ZP CEO Ellaiah, EE PR Narasimhulu, LDM Narasimhamurthy, సంబంధిత ఎంపీడీఓలతో హౌసింగ్ ఎండీ విపి గౌతమ్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అధికారుల నుంచి జిల్లాలోని ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణాలకు సంబంధించి అన్ని వివరాలు పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకున్నారు. అనంతరం హౌసింగ్ ఎండీ గౌతమ్ మాట్లాడారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు 400 స్క్వేర్ ఫీట్స్ నుండి 500 స్క్వేర్ ఫీట్స్ వరకు ఇండ్లు నిర్మించుకోవచ్చని, అదనంగా ఇంటి కొలతలతో తీసుకుని ఎక్కువ మొత్తంలో నిధులు ఉపయోగించి నిర్మించిన ఎడల ఉపయోగపడుతుందని, దీనివల్ల అప్పుల బారిన పడే అవకాశం ఉందని ఈ విషయాన్ని లబ్ధిదారులు గమనించాలన్నారు. గ్రామాలలో మేస్త్రీల ఇంటి నిర్మాణం, మెటీరియల్ తదితర విషయాల్లో సంబంధిత ఎంపీడీఓలు సలహాలు, సూచనలు పాటించాలన్నారు. ప్రభుత్వ ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలని, ఇందిరమ్మ ఇండ్లకు ప్రభుత్వం నాలుగు విడతలుగా చెల్లింపులు చేస్తోందని, మొదటి విడతగా బేస్మెంట్ పూర్తయిన ఇండ్లకు 1,00,000 రూపాయలు మంజూరు చేయడం జరుగుతుందని, ఉగాది పండుగ అనంతరం మొదటి విడత నిధులు మంజూరు చేస్తామన్నారు.
అలానే ఈఈపిఆర్ గారు, అందరికీ పేరు పేరు నమస్కారం. సో నేను ఇక్కడ వచ్చే ముందు ఈ వెల్గట్ల మండలం, ధర్మారం, ఎల్కతుర్తి మండలం కూడా విజిట్ చేయడం జరిగింది. సో దాంట్లో వచ్చిన కొన్ని అబ్జర్వేషన్స్ కూడా ఇప్పుడు అసిస్టెంట్ కలెక్టర్ గారు షేర్ చేయడం జరిగింది. అంటే మనకు ఈ ఫస్ట్ ఫేజ్లో మండలానికి ఒక గ్రామం చొప్పున సాచురేషన్ మోడ్లో, అంటే ఆల్ ఎలిజిబుల్ బెనిఫిషియరీస్ని సాచురేట్ చేసుకుంటూ జనవరి 26 నాడు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది.